శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి మండలం జగరాజుపల్లి వద్ద ఓ వేప చెట్టు నుండి తెల్లటి ద్రవం ధారాపాతంగా కారుతూనే ఉండడంతో బుధవారం ఉదయం ఘటనను తిలకించిన జనం వేప చెట్టుకు కల్లు కారుతోందని చెబుతున్నారు. ఈ వార్త దవనంలా వ్యాపించడంతో వేప చెట్టును తిలకించేందుకు భక్తులు తండోపతండాలుగా తరలివస్తున్నారు. కొందరు మహిళలు, భక్తులు బ్రహ్మంగారి కాలజ్ఞానం నిజమవుతోందని వేప చెట్టుకు పసుపు, కుంకుమ, గాజులు సమర్పించి కొబ్బరికాయలు కొట్టి పూజలు ప్రారంభించారు. తెల్లటి ద్రవాన్ని సేవిస్తే తీయగా ఉందని, ఇది ముమ్మాటికి కల్లే అని స్థానికులు చెబుతుండడం విశేషం. గతంలో కూడా ఈ ప్రాంతంలో ఇటువంటి ఘటనలు చోటు చేసుకున్నాయి.
సీనా ఓ చూడే.
నీరు అంతా ఎల్లొచ్చేస్తుంది. దో నీళ్ళు ఎక్కువ పడే తలకే మళ్ళీ కారుతుంది అది, లేకపోతే పైన కారట్లే. చూడొస్తే ఆ మాన ఉండేది, ఈ మాన ఉండేది చూడు.
కొట్టద్దప్ప విమానం, దేవుడి విమానం ఇది. ఇంత సత్యం యాడో కారుతంటే అంతా ఊర్లకు పోయి చూసొచ్చు అప్పుడు.
హలో, వీడియో కాల్ ఎత్తు మామా. చెయ్యి.
లైటింగ్ కనపడుతుంది.
మధ్యలో మధ్యలో ఎన్ని పోయింది కదరా.
అవి నేను ఇంట్లో ఉండే భీము, ఆ భీము పోసింది నేను ఒడ్లో.
యావే ఎన్ని పోయింది?
ఎండిపోయింది అదంతా.